Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో డబుల్ సైడ్ టేప్తో కొన్ని tips అయితే చూపిస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మనము ఇంట్లో డైరీని యూజ్ చేస్తుంటాం కదా, ఇందులో ఏమైనా రాస్తూ ఉంటాం కదా. పెన్ను మనకు ఒక్కోసారి చేతికి దొరకదు కదా, లేకపోతే ఒక్కోసారి మనం ఏమైనా బయటకు వెళ్ళినప్పుడు డైరీ అలాగే పెన్ను తీసుకెళ్తాము. పెన్ను ఏ విధంగా క్యారీ చేయాలో అని చూపిస్తున్నాను. నేను ఇక్కడ డబుల్ సైడ్ టేప్ కట్ చేసి తీసుకున్నాను, ఈ విధంగా అతికించాను. అలాగే దీనిపైన ఉన్న పేపరు ఈ విధంగా తీసేసి దీనిపైన పెన్ను అతికించాలి. ఈ విధంగా చేయడం వలన మనము బుక్కు అలాగే పెన్ను ఈజీగా బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, ఇంట్లో వేస్ట్ బాక్స్ ఉంటాయి కదా, ఈ బాక్స్కి నేను ఇక్కడ dubbel tape అతికించాను ఈ విధంగా. ఇది నేను స్టవ్ దగ్గర ఈ విధంగా స్టిక్ చేస్తున్నాను. దీని లోపల మనము లైటర్ కానీ కత్తెర కానీ స్టోర్ చేయవచ్చు. మనకు కావాల్సినప్పుడు ఈజీగా తీసుకొని యూజ్ చేయవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, మనము ఈ విధంగా కిచెన్లో కబోర్డ్లో న్యూస్ పేపర్ వేసి పెడతాం కదా, మనము అలాగే పెడితే ముందుకు వస్తుంది కదా న్యూస్ పేపరు. ఇక్కడ నేను dubbel tape వేసి అతికించాను. దీనిపైన న్యూస్ పేపర్ వేసి స్టిక్ చేసి పెట్టాను. ఎన్ని పాత్రలు పెట్టినా కూడా న్యూస్ పేపరు మూవ్ కాదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, ఇంట్లో ఖాళీ బాక్స్ ఉంటుంది కదా, నా దగ్గర మొబైల్ బాక్స్ ఉంది. నేను ఇక్కడ ఈ బాక్స్కి డబుల్ టేపు రెండు సైడ్లు ఈ విధంగా అతికించాను. ఇది నేను అద్దము పెట్టే ప్లేస్లో పెట్టాను. ఈ విధంగా స్టిక్ చేస్తున్నాను. మనకు కావాల్సిన వస్తువులు అన్నీ వేసి పెట్టవచ్చు. నేను ఇక్కడ స్టిక్కర్సు అలాగే క్రీము, పౌడరు, దువ్వెన అన్నీ వేసి పెట్టవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.